శ్రోతలందరికీ నమస్కారం అండి. divya చెప్తున్న కథలకు మీకు స్వాగతం. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్లో కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇవాల్టి కథలోకి వెళ్ళిపోదామా? ఇంకెందుకు ఆలస్యం? ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పేరు పని మనిషి. దీనిని రచించిన వారు పాణిని జన్నాభట్ల గారు. మేడం, నిన్న స్టోరీ చెప్తానన్నావుగా, నసుకుతూ బాల్కనీలోకొచ్చి నిలబడింది రత్నం. పక్కనే పెద్ద బీన్ బ్యాగ్ మీద కూర్చొని ఓ ఇంగ్లీష్ నవల చదువుకుంటోంది నీరు. పుస్తకంలోంచి తలెత్తి ఏదో ఆలోచిస్తున్నట్లు చూసింది. రత్నం బక్కగా ఉంటుంది, నీరు సన్నగా ఉంటుంది. ఇద్దరిది చామంచాయే, కానీ నీరుది ఓ షేడ్ లైట్గా ఉంటుంది రత్నానికన్నా. వాళ్ళిద్దరూ డ్రెస్సులు మార్చుకుంటే దాదాపు ఎవరు పని మనిషో ఎవరు యజమానో తేడా తెలియకపోవచ్చు. లేదు, అది మాత్రమే సరిపోకపోవచ్చు, గొంతు కూడా మార్చాల్సి రావచ్చు. పెదాలు, కనురెప్పలు, చెవులు, జుట్టు తప్పదు, మొహం మొత్తం మార్చాలి. Madam story. ఏయ్, ఏంటి స్టోరీ? వెళ్ళి పని చూసుకో, మా మమ్మీ వచ్చిందంటే నీకుంటది బెదిరించింది నీరు. జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ నలభై ఎనిమిదిలో అడ్డదిడ్డంగా వీస్తున్న గాలికి రత్నం ఒళ్ళు కొంచెం వణికింది. పనులన్నీ ఎప్పుడూ అయిపోయాయి మేడం. రోటీ, కర్రీ, రూమ్ క్లీనింగు, బట్టలు. ఓకే ఓకే, ఏదో జస్ట్ ఊరికే అన్నానే నిన్ను. ఇప్పుడు నాకు టైం లేదు, చూద్దాంలే. అబ్బా చెప్పొచ్చుగా, మళ్ళా చదువుకుందుగాన్లే రత్నానికి ఆ చనువిచ్చింది నీరునే. ఏంటే నీకింత ఇంట్రెస్ట్ సడన్గా? చెప్పమ్మా, పని మనిషిని హీరోయిన్గా పెట్టి ఎవరు రాస్తారు చెప్పు స్టోరీలు? సర్లే ఇట్రా. చదువుతున్న నవలని పక్కన పెట్టి కూర్చోమని సైగ చేసింది. హీరో ఎవరు మేడం కథలో? లవ్ చేసుకుంటారా వాళ్ళిద్దరూ? రత్నం ఆతృత చూసి నీరుకి నవ్వొచ్చింది. ఇది మన సినిమాల్లాంటిది కాదులే. మరి? ఓ రిచ్ ఫ్యామిలీకి కొత్త పని మనిషి కావాలంటే లిల్లీ అనే అమ్మాయిని పనిలో పెట్టుకుంటారు. మనలాగా అంది రత్నం చెయ్యి వాళ్ళిద్దరి వైపు తిప్పుతూ. మధ్యలో డిస్టర్బ్ చేయకు కసిరింది నీరు. పనిలో చేరాక లిల్లీకి రెండు రోజుల్లోనే ఏదో తేడా ఫ్యామిలీ అని తెలిసిపోతుంది. కానీ ఏం చెయ్యలేదు, జాబ్ ముఖ్యమనుకొని సర్దుకుపోతూ ఉంటుంది.
తేడా అంటే? ఆ ఓనర్ మంచోడే కానీ వాడి వైఫ్ మాత్రం మెంటల్ హాస్పిటల్కి వెళ్ళొచ్చిందని తెలుస్తుంది. అది లిల్లీని తెగ టార్చర్ పెడుతూ ఉంటుంది. ఎహ వదిలిపోవచ్చుగా మేడం. లేదు, లిల్లీ మీద పాత కేసుంది. అందుకే దానిని వేరే ఎక్కడా ఉద్యోగాలు రావు. పక్కకి వంగుతూ మెల్లగా అంది నీరు. చిన్నప్పుడు మర్డర్ చేసిందది. చేత్తో నోరు మూసుకుంది రత్నం అప్రయత్నంగా. ఆ ఓనర్ వాళ్ళ పాప ఇంకా తేడా. లిల్లీ ఏం చేసి పెట్టినా తినకుండా గొడవ చేస్తుంటది. ఇవన్నీ పడలేక లిల్లీ చివరికి ఒక ప్లాన్ వేస్తుంది. మళ్ళీ మర్డర్గానీ చేస్తదా? ఈ కథేం నాకు నచ్చలా. కాదు కాదు విను. లిల్లీకి బతకాలంటే డబ్బులు కావాలి. బయటేమో జాబు రాదు పాపం. అందుకని బయట గార్డెన్ పనిచేసేవాడితో కలిసి స్లోగా ఇంట్లో కాస్ట్లీ ఐటమ్స్ నొక్కేస్తూ ఉంటది. వీలైనన్ని కొట్టేసి తొందరగా అక్కడి నుంచి ఇద్దరూ పారిపోవాలని చూస్తుంటారు. ఐటమ్స్ తీస్తంటే మరి పట్టుకోలేదా ఎవరు? అదే ట్విస్ట్. ఆ ఇంట్లో ఒకళ్ళకి తెలియకుండా ఇంకొకళ్ళకి సీక్రెట్లుంటాయి. వాటిని వాడుకొని వీళ్ళిద్దరూ కొట్టేస్తుంటారు. అర్థం కానట్లు మొహం పెట్టింది రత్నం. You dumb. ఆ ఓనర్ వైఫ్ కి ఇంకొకటితో సంబంధం ఉంటది. ఆడో చైన్ గిఫ్ట్ ఇస్తాడు దీనికి. ఈ విషయం దీని హస్బెండ్కి తెలీదు. లిల్లీ ఇవన్నీ సీక్రెట్గా కనుక్కొని ఆ చైన్ కొట్టేస్తది. ఆ వైఫ్ ఏమో గట్టిగా అడగలేదు, హస్బెండ్కి చెప్పలేదు. పూర్ లేడీ, బయటపడిపోద్దేమోనని భయం. ఇలాంటివి చాలా ఉన్నాయిలే ఈ నవల్లో. ఓసారైతే లిల్లీ దాదాపు దొరికిపోయి జస్ట్లో తప్పించుకుంటది. మనకేమో ఫుల్ టెన్షన్. భలే మేడం. ఏంటి భలే? ఓనర్ని దోచుకుంటే నీకు హ్యాపీనా? అంది నీరు సీరియస్గా చూస్తూ. అయ్యో అది కాదమ్మా, ఏదో తెలివిగలది కదా అని. ఇదేదో బావుంది కదా అని నువ్వు ఇవన్నీ మా మీద ట్రై చేయకే అంది నీరు. నేను నేను అలాంటి దాన్నా అమ్మా అంది రత్నం దెబ్బతిన్నట్టు చూస్తూ. లేదులే, నవల్లో ఫైనల్గా లిల్లీ ఆ తోట పనోడు కలిసి ఆ శాడిస్ట్ ఓనర్స్ నుండి తప్పించుకొని పారిపోతారు. అంతే, the end తేల్చింది నీరు. అంతలోనే నీరుకు మెసేజ్ వచ్చింది. Are you ready? No Rakhi, I need some more time. జల్దీ చెయ్యి. ఆ తర్వాత వారం రోజులు ఆపకుండా ఏవో ప్రశ్నలు వేస్తూనే ఉంది రత్నం ఆ నవల మీద. జైలుకెళ్ళొచ్చాక గమ్మునుండక మళ్ళీ ఎందుకంట లిల్లీకా దొంగ పనులు? ఇది నచ్చకపోతే పనికి ఇంకో చోటకి పోవాలి గాని. ఆ ఓనర్స్కి మాత్రం ఏం బుద్ధి చెప్పకుండానే పారిపోయిందే చివరికి. విసుక్కుంటూనో నవ్వుకుంటూనో సమాధానాలు చెప్తూనే ఉంది నీరు.
అయన్నీ సరే మేడం, లిల్లీ నీకు నచ్చిందా ఇంతకీ? అడిగింది ఒకరోజు జ్యూస్ తెచ్చిస్తూ. Yeah, I like her. చాలా ఇంటెలిజెంట్గా చేస్తుంది తెలుసా అన్నీ. అంటే నీకు అలాంటోళ్ళు నచ్చుతారా మామూలుగా అని. నా చుట్టూ ఉండే ఉంటే నచ్చరు గాని ఎక్కడో ఉంటే నాకేం, క్యాజువల్గా అంది నీరు. ఓ రోజు రాత్రి డ్యూటీ దిగిపోయి ఆ బంగళా బయటికెళ్లబోతూ సెక్యూరిటీ చెకింగ్ కోసం గేటు దగ్గర లైన్లో ఆగింది రత్నం. ఆగి బాడీ అంతా చెక్ చేయించుకున్నాక బయటికెళ్లగలరు పనివాళ్లు. పైన బాల్కనీలోకొచ్చి చూస్తోంది ఇదంతా నీరు. రత్నం టర్న్ వచ్చేటప్పటికి సెక్యూరిటీ వైపు చూస్తూ పెద్దగా అరిచింది. వదిలే రమణ, దాన్నొదిలే, చెక్ చేయకు. ఆశ్చర్యపోతూ చూశారు అక్కడున్న అందరూ పైకి. మేడం, చెక్ చేయకుండా వర్కర్స్ని బయటికి పంపొద్దన్నారు పెద్ద మేడం. వర్కర్స్ని కదా, రత్నం ఇంక నుండి ఈ ఇంట్లో వర్కర్ కాదు, నా సిస్టర్. నీ సిస్టర్ని చెక్ చేస్తే నువ్వు ఊరుకుంటావా? గొంతు పెంచింది. రత్నాన్ని కోపంగా చూసి వదిలేశాడు వాడు. అమాయకంగా పైకి చూసి చేతులూపింది రత్నం వెళ్తానన్నట్టు. నీరు టాటా చెప్పింది నవ్వుతూ. మూడు రోజుల తర్వాత రత్నం పనిచేసుకుంటున్నప్పుడు ఇద్దరు ఎలక్ట్రీషియన్లు హడావిడిగా ఇంట్లోకొచ్చి లోపల గోడల మీదున్న సీసీటీవీ కెమెరాలన్నీ తీసేయటం మొదలుపెట్టారు. రత్నం ఇదంతా ఆశ్చర్యంగా చూస్తుంటే, మిమ్మల్ని ట్రాక్ చేయటం నాకస్సలు ఇష్టం లేదు, అందుకే తీయించేస్తున్నా. మీరేం స్లేవ్స్ కాదు, మనుషులే అంది నీరు. రత్నం మురిసిపోతూ మళ్లీ పనిలో పడింది. నెక్స్ట్ సండే కలుద్దాం, మొబైల్లో ఓ మెసేజ్ పంపింది నీరు. ఓ పెద్ద ఇంటి ముందు ఆపింది నీరు తన ఆడి కార్ని. ఆ ఇంటి గేటు మూసుంది. దానికో మూలగా ఉన్న బల్ల మీద కూర్చుని తల మొబైల్లో దూర్చి తనలో తాను నవ్వుకుంటున్నాడా ఇంటి వాచ్మెన్. నీరు గేటు ఎదురుగా ఉందని గమనించే పరిస్థితిలో లేడు. హారన్ కొట్టింది గట్టిగా. ఉలిక్కిపడి పైకి లేచాడు. ఓ చేత్తో సెల్యూట్ పెడుతూ ఇంకో చేత్తో తలుపు నెట్టుకుంటూ మరో పక్కకి పోయాడు. వాడిని కళ్లతోనే కాల్చేస్తూ లోపలికెళ్ళింది నీరు. పార్క్ చేసి హడావిడిగా వెనక స్విమ్మింగ్ పూల్ వైపుకెళ్ళింది. Here she is announce చేశాడు రాకీ నీరుని చూపిస్తూ. వైట్ షర్ట్, షార్ట్స్ వేసుకొని లైట్ షేడ్ గడ్డంతో బాల్డ్ హెడ్తో ఓ బాలీవుడ్ విలన్లా ఉన్నాడు. పూల్ గట్టు మీద నుండి లోపలికి కాళ్లు పెట్టుకుని కూర్చోనున్నారు రజా తన్వీలు, లేటెస్ట్ సెలబ్రిటీ కపుల్. ఇద్దరూ లేచొచ్చి హగ్గులిచ్చారు నీరూకి. రాకీ, ఆ వాచ్మెన్ గాన్ని నువ్వింకా తీసేయలేదా? Such an idiot. Hey chill babe, మన సత్తిగాడా? నేనిచ్చే చీప్ శాలరీకి స్టూపిడ్ కాక జీనియస్ దొరుకుతాడా? నవ్వాడు రాకీ. మిగిలిన ఇద్దరూ జాయిన్ అయ్యారు. ఎనీవేస్, నీకు బిగ్ డే ఈరోజు, టైం వేస్ట్ చేయకుండా బెట్టింగ్ స్టార్ట్ చేద్దాం పదండి. పూల్ పక్కనే ఉన్న ఓ పెద్ద రూమ్ వైపు నడిచారు అందరూ.
డూవీ రాలేదా? అంది నీరు వాళ్లతో ఆ రూమ్ లోకి అడుగు పెడుతూ. లోపల ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటున్నాడు డూవీ. ఆ మాట విని తల పైకెత్తాడు. Missing me darling? God, betting ముందు నీ ఫేస్ చూసా, ఏమవుతుందో మరి నీరు కళ్ళు రోల్ చేస్తూ. మీరిద్దరూ మళ్ళీ మొదలు పెట్టారా? అసలు మీరు ఎక్స్ లవర్సేనా? అంది Tanvi. Past lovers equal to present enemies equal to future bed అన్నాడు Dewey. Stop it Dewey, enough అరిచింది Neeru. Okay guys, fun time is over, రండి రండి చప్పట్లు కొడుతూ పిలిచాడు రాకీ. అందరూ వచ్చి పదిహేను అడుగుల ఎత్తున్న ఓ గోడకి ఎదురుగా నిల్చున్నారు. ఆ గోడంతా పెద్ద పెద్ద మానిటర్లు ఫిట్ చేసున్నాయి. గైస్, ఇవాళ Neeru's turn. Same rules as always. First rule, మూడు రౌండ్స్ బెట్టింగ్. అందరూ మూడు ఆడాలి. సెకండ్ రూల్, హోస్ట్కే ఫస్ట్ ఛాన్స్ టు బెట్. మూడో రూల్, నో చీటింగ్. చీట్ చేసినట్టు తెలిస్తే you are out for ever. తర్వాత రాకీ ఓ డివైస్ తెచ్చి నీరు ముందు పెట్టాడు. ఆ డివైస్లోకి తన పాస్వర్డ్తో లాగిన్ అయ్యి స్టార్ట్ బటన్ నొక్కింది నీరు. ముందున్న మానిటర్స్ అన్నీ ఆన్ అయ్యాయి. ఒక్కొక్క మానిటర్లో ఒక్కొక్క రూమ్ కనబడుతుంది. నీట్గా పాష్గా ఉన్నాయి ఆ గదులన్నీ. నీరు వెనక్కి తిరిగి welcome to my sweet home అంది స్క్రీన్ వైపు చేయి చూపిస్తూ. నీరు ఇంట్లో ఉన్న గదులన్నీ ప్రొజెక్ట్ అయి ఉన్నాయి ఆ పెద్ద స్క్రీన్స్ మీద. రత్నం అటూ ఇటూ తిరుగుతూ పని చేసుకుంటోంది. మీట్ రత్నం, my dumb రత్నం అంది నీరు స్క్రీన్ మీదున్న రత్నం వైపు ముద్దు విసురుతూ. అందరూ నవ్వారు. ఓకే, మీ మొబైల్స్, వాచెస్ అన్నీ తీసి నాకు ఇవ్వండి. బెట్టింగ్ అయ్యేంత వరకు నో కమ్యూనికేషన్స్. వాళ్ళు వాటితో పాటు తనవి తీసి పక్కనే ఉన్న ఒక ప్లాస్టిక్ బిన్లో పడేసి మూత వేశాడు రాకీ. వెనక్కి తిరిగి, నువ్వు ష్యూర్ కదా నీరు ఈసారి బెట్టింగ్కి? అన్లైక్ లాస్ట్ టైం అన్నాడు రాకీ కన్నార్పకుండా స్క్రీన్ మీద రత్నాన్ని చూస్తూ. I swear Rocky, నువ్విచ్చిన స్క్రిప్ట్ ఎగ్జాక్ట్గా ఫాలో చేశాను. ఈసారి వర్క్ అవ్వాలి అంది నీరు. నాకు డౌటే, పెద్ద దద్దమ్మల్ని పెట్టుకుంటావు నువ్వు పనిలో, లాస్ట్ టైం చూశాంగా అన్నాడు డూవి. ప్రజా తన్వీలు నవ్వారు. రాకీ, వీడవసరమా మనకి గ్రూప్లో అసలు అంది నీరు చిరాగ్గా మొహం పెడుతూ. It's okay, but last chance Neeru నీకిది, బెట్ స్టార్ట్ చేద్దాం అన్నాడు రాకీ. నలుగురు వచ్చి నాలుగు టేబుల్స్ ముందు నించున్నారు. ఎస్, నో అని లేబుల్స్ వేసిన రెండు బటన్స్ ఉన్నాయి ప్రతి టేబుల్ మీద.
అందరూ ఆ మానిటర్స్ వైపే చూస్తున్నారు. రత్నం హాల్లోకొచ్చి పెద్ద గ్లాస్ టీపై క్లీన్ చేస్తోంది. ఆ టీపై కింద ఓ ప్లాస్టిక్ బ్యాగ్ వేలాడుతూ ఉంటే దాన్ని పట్టుకొని గట్టిగా లాగింది పైకి. లోపల్నుంచి రెండు నోట్ల కట్టలు జారి కింద పడ్డాయి. రత్నం ఆశ్చర్యపోయి చూసింది. చూస్తే కవర్ కింద వైపు చినిగి ఉంది. వావ్, నువ్వో మాన్స్టర్ వి నీరు అన్నాడు రజా చప్పట్లు కొడుతూ. ఓకే, ఫస్ట్ బెట్ చేతులు రుద్దుతూ అంది నీరు. టెన్ లాక్స్ స్టార్టింగ్ బెట్ అన్నాడు రాకీ. అందరూ డబ్బులు తీసి టేబుల్స్ మీద పెట్టారు. ఆ కవర్లో ఉంది టోటల్ వన్ లాక్. రత్నం అది తీసుకోదు అంది నీరు నో బటన్ ప్రెస్ చేస్తూ. నా బెట్ వేస్తా కానీ ఇప్పటి వరకు ఇంట్లోంచి ఏమన్నా తీసిందా అసలు మీ రత్నం అడిగాడు డూవీ వెటకారంగా. Yes, last week C C T V cameras అన్ని తీసేశాక ఒక ట్వంటీ థౌజండ్ తీసింది. తర్వాత ఇంకో సిల్వర్ గ్లాస్ మిస్ అయ్యింది. Then why darling తీయదు అని బెట్టింగ్ వేస్తున్నావు నువ్వు? ఫస్ట్ టైం మాట్లాడుతూ అంది తన్వి నీరుతో. తెలీదు, అమౌంట్ ఎక్కువ కదా అని గెస్ చేస్తున్నా, నేనే రాంగ్ అవ్వచ్చు అంది నీరు భుజాలెగరేస్తూ. అంతలో రత్నం కింద పడ్డ ఆ డబ్బు తీసుకుంది. అటూ ఇటూ చూసింది. దాన్ని గుండెలకి హత్తుకుంటూ రజా తన్వీలు ఒకరి మొహాలొకరు చూసుకుని ఇద్దరూ ఎస్ బటన్ నొక్కారు. డువీ సెలెక్ట్ క్విక్లీ అరిచాడు రాకీ. డువీ మానిటర్ దగ్గరికెళ్ళి రత్నం మొహాన్ని క్లోజప్లో చూస్తున్నాడు. ఆమె చూపులు చటుక్కున ఓ హ్యాండ్ బ్యాగ్ మీద పడ్డాయి. వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చి ఎస్ నొక్కాడు. రత్నం ఆ డబ్బులు తీసుకొని అటూ ఇటూ చూస్తూ హడావిడిగా వెళ్ళి ఆ బ్యాగ్ జిప్ తీసి దాంట్లో పెట్టి మెల్లగా మళ్ళీ తన పని చేసుకోవటం మొదలుపెట్టింది. మిగిలిన ముగ్గురు అరుస్తూ గట్టిగా హైఫైలు ఇచ్చుకున్నారు. You lost నీరు అరిచాడు డువి. నీరు వాళ్ళ ముగ్గురి వైపు సైలెంట్గా తిరిగి పెదాలు సాగదీసి నవ్వింది. సారీ గైస్, నేను కాదు, మీరే ఓడిపోయారు అంది. హే, బట్ అది బ్యాగ్లో పెట్టుకుంది కదా. ఎస్, కానీ అది దాని బ్యాగ్ కాదు, నాది. వాట్? చూడండి, సేమ్ గుచ్చి మోడల్ అంటూ తను తెచ్చుకున్న హ్యాండ్ బ్యాగ్ చూపించింది. డిఫరెంట్ కలర్ అంతే అంది నవ్వుతూ. బ్రిలియంట్ నీరు అన్నాడు రాకీ అందరి డబ్బులు తీసుకొని నీరుకిస్తూ. ఓ కట్ట తిరిగి అతనికిచ్చింది కమిషన్ కింద. It's okay guys, Rocky second bet start చేయి అన్నాడు డువి అవమానంగా చూస్తూ. రత్నం ఇప్పుడు నీరు పేరెంట్స్ బెడ్రూంలోకి వెళ్ళింది మాపింగ్ బకెట్ తోసుకుంటూ. మెల్లగా నేల తుడిచాక పరుపు మీదున్న పక్కలు మార్చింది. దిండ్లు రెండిటినీ తీసి గట్టిగా ఒకదానికొకటేసి కొట్టింది. ఒక దిండులోంచి రింగ్ ఒకటి విసురుగా కిందపడి దొర్లుతూ ఓ మూలకెళ్ళి ఆగింది.
Guys, bets on. ఆ రింగు తీసుకుంటుందా లేదా? రత్నం మెల్లగా దానివైపు నడుస్తోంది. ఆ రింగ్ ఎవరిది నీరు? ఏంటి స్టోరీ? అన్నాడు డువి. మా ఫాదర్ది. మా ఫాదర్ లాస్ట్ వైఫ్ది. దాన్ని ఇంకా దగ్గర పెట్టుకున్నాడని మా మమ్మీకి తెలియదు. ఇవన్నీ ఆ రత్నానికి తెలుసా? She knows? అడిగింది తన్వి. తెలుసు, నేనే చెప్పాను. Thanks to Rocky. Yes, ఈ గేమ్ని కనిపెట్టిన మన రాకీ బాబాకి. అందరూ బో చేశారు అతడి వైపు తిరిగి. గైస్, వీటికి టైం లేదు. ఫిఫ్టీన్ ల్యాక్స్ బెట్. తీసుకుంటుందా లేదా? Yes or no? నేను ఎస్. బటన్ నొక్కింది నీరు. డూవీ నో నొక్కాడు. మిగతా ఇద్దరు నీరు వైపు చూసి కాన్ఫిడెంట్గా ఎస్ నొక్కారు. రత్నం ఆ ఉంగరం వైపు ఒక క్షణం చూసి మళ్ళీ అక్కడే బెడ్ మీద పెట్టేసి రూమ్ బయటికి వెళ్ళిపోయింది. డువీ నవ్వాడు. రత్నం ఎక్కడుందో కనపడట్లేదు వాళ్ళకి ఒక్క క్షణం. రూమ్ బయట కారిడార్లో పెట్టలేదంటే రాకీ కెమెరాస్ అంది తవ్వి. రూమ్స్లో అన్ని వైపులా పెట్టాగా, నీ ప్రాబ్లం ఏంటి? ఓ నిమిషం తర్వాత డూవీనే గెలిచినట్టు డబ్బులు తీసి అతనికి ఇవ్వబోతుంటే రత్నం రూంలోకొచ్చి ఆ రింగ్ తీసుకొని చటుక్కున జాకెట్లో పెట్టుకుని వెళ్ళిపోయింది. అందరూ షాక్ తిన్నారు. డువీ నోరు తెరిచాడు. You cheat అరిచాడు నీరు వైపు చూస్తూ. హే చిల్, నేనేం చేశాను? నీకు తెలీదా? దాంతో అన్నీ సెట్ చేసుకొని వచ్చావు. నువ్వేం చెబితే అదే చేస్తుందది. ఎస్, నాకు కూడా అదే ఫీలింగ్. రజా కోపంగా చూశాడు నీరు వైపు. పీపుల్, నీరుని ట్రస్ట్ చేయాలి మనం. వన్ అవర్ నుంచి ఆడుతున్నాం ఇది. ఇప్పటి వరకు తనెప్పుడూ చీట్ చేయలేదు అన్నాడు రాకీ నీరుని సపోర్ట్ చేస్తూ. నీరు లాస్ట్ టూ టైమ్స్ ఓడిపోయింది, అందుకే బాగా డెస్పరేట్గా ఉన్నట్టుంది అంది తన్వి చేతులు కట్టుకుంటూ. అసలు ఈ రాకీగాడు కూడా నీరుతో కలిసిపోయాడేమోనని నా డౌట్ అన్నాడు డువి. కమాన్ బ్రో, ఇప్పుడు నా మీద పడ్డారా? సరే, నేను ఆ మానిటర్స్ వైపు చూడను. నీరు కాకుండా మీ ముగ్గురులోనే ఎవరో ఒకరు బెట్ స్టార్ట్ చేయండి అన్నాడు కూర్చుంటూ. ఈసారి కనుక అది నువ్వు చెప్పింది చేస్తే నువ్వు ఈ బెట్లో ఓడిపోయినట్టే అన్నాడు డువి. జస్ట్ not that, దాన్ని వెంటనే పనిలోంచి తీసేయాలి. నాకు నమ్మకం లేదు మీ మీద. పాపం రా, ఇప్పటికే ముగ్గురిని మార్చింది ఈ ఇయర్లో అంది తన్వి డ్రమాటిక్గా. నీరు కోపంగా కిందకి చూస్తూ ఉండిపోయింది. రత్నం ఇప్పుడు నీరు స్టడీ రూంలో ఉంది. డెస్క్ మీద నీరు చదువుతున్న ఇంగ్లీష్ నవల పెట్టుంది. అది చేతిలోకి తీసుకొని కవర్ మీదున్న పనిమనిషి బొమ్మనే తదేకంగా చూస్తోంది. ఆ స్టోరీ అంటే దానికి పిచ్చి అంది నీరు నిట్టూరుస్తూ. ఆ బుక్ మళ్ళీ కింద పెట్టబోయేటప్పుడు అందులో నుంచి సన్నటి ప్లాటినం చైన్ ఒకటి డెస్క్ మీద జారిపడింది.
Platinum chain with diamond pendant four lakhs నా బర్త్డే గిఫ్ట్ చెప్పింది నీరు. అంత వాల్యూ ఐటమ్ ఎందుకు తీస్తుంది? నో వే, నా బెట్ నో అంది తన్వి. రజా కూడా ఆలోచించకుండా అదే నొక్కాడు. ఎవరిచ్చిన గిఫ్ట్ నీరు అది? అన్నాడు డువి డౌట్ఫుల్గా. నా ఫ్రెండ్. నీ ఫ్రెండ్? వావ్, ఆ డీలర్ గాడేనా? ఎంత అమ్మి పెట్టావు వాడికి? అన్నాడు రాకీ నోటి మీద వేలు పెట్టి అటు ఇటు చూస్తూ. నీరు ఇబ్బందిగా కదిలింది. నా బెట్ ఎస్ నొక్కాడు డువి. అది నొక్కేసినా నువ్వెవడితో చెప్పుకోలేవు. నీరూకేం నొక్కాలో అర్థం కాలేదు. మెల్లగా నో నొక్కింది. గుర్తుందిగా, అది నువ్వు చెప్పినట్టు చేస్తే ఈ టోటల్ బెట్టింగ్ క్యాన్సిల్ అవుతుంది బెదిరించాడు డువి. అందరూ మానిటర్స్ వైపు చూస్తున్నారు. ఆ డెస్క్ మీదున్న చైన్ తీసుకుని దాన్ని తడిమి చూస్తోంది రత్నం. అలాగే కాసేపు కిందున్న డైమండ్ ని పట్టుకొని చూసింది. చటుక్కున దాన్ని గుప్పెట్లో పెట్టుకుని బయటికెళ్ళిపోయింది. డువీనే గెలిచాడు. రజా తన్వీలు తలపట్టుకున్నారు. బెట్ ఓడిపోయిన దానికన్నా రత్నం తనని మోసం చేసిందన్న కోపమే ఎక్కువగా ఉంది నీరు మొహంలో. అందరూ వెళ్ళిపోవడానికి రెడీ అవుతుంటే, గైస్ లాస్ట్ బెట్, నాకు మీ మనీ వద్దు, ఈ రౌండ్ జస్ట్ నా కోసం. అది మళ్ళీ నా చైన్ తెచ్చిపెడితే ఆల్ గుడ్, పెట్టకపోతే మాత్రం దానికి నరకం చూపిస్తాను. I will kill that bitch అంది. బయటికెళ్ళిన రత్నం ఎంతసేపటికి లోపలికి రాలేదు. అలా అని వేరే ఏ రూంలోనూ కనపడలేదు వాళ్ళకి. కారిడార్లో ఉన్న బాత్రూమ్కి వెళ్ళుంటుంది, let's wait అంది నీరు. కొంతసేపటికి రత్నం మెల్లగా మళ్ళీ నీరు స్టడీ రూంలోకి వచ్చింది. ఆమె మొహం నిండా చెమట పట్టుంది. చీరతో మొహం తుడుచుకుంటూ క్లీనింగ్ బకెట్లోంచి ఆ చైన్ తీసి చేత్తో తుడిచి మెల్లగా బుక్ మధ్యలో పెట్టేసింది. హోలీ కౌ అరిచాడు Rocky. Jesus Raza. How Neeru how రే నోరు తెరుస్తోంది తన్వి. సింపుల్ రే, ఇదంతా దీని సెటప్ అన్నాడు డువి. షటప్ డువి, తను లాస్ట్ బెట్లో ఓడిపోయింది కదా, ఇప్పుడు మన దగ్గర మనీ కూడా తీసుకోవట్లేదు. How is it a setup Raza అరిచాడు. డువి దగ్గర సమాధానం లేదు. పెద్దగా నవ్వింది నీరు డువీని చూసి క్లాప్స్ కొడుతూ. అది చాలా మంచిదిరా, మంచిదంటే డర్పోక్రే, బుద్ధు టైప్స్, పెద్దవేం తీయలేదు నాకు తెలుసు అంది నవ్వుతూ. డువి డబ్బులేం పోలేదు కాబట్టి పెద్ద గొడవ చేయకుండా బయటికెళ్ళిపోయాడు. మిగతా వాళ్ళు వాళ్ళ డబ్బులు మొబైల్స్ తీసుకుని అతడిని ఫాలో చేశారు. రాకీకి మాత్రం ఏదో డౌట్ వచ్చి ఆ మానిటర్స్ ని దగ్గరికెళ్ళి కాసేపు పైకి కిందకి చూసి ఏం తేడాలు కనపడకపోవటంతో తల అడ్డంగా ఊపుతూ బయటికి నడిచాడు.
ఓ పెద్ద ఇంటి ముందు ఆపింది నీరు తన ఆడి కార్ని. ఆ ఇంటి గేటు మూసుంది. దానికో మూలగా ఉన్న బల్ల మీద కూర్చుని తల మొబైల్లో దూర్చి తనలో తాను నవ్వుకుంటున్నాడు ఆ ఇంటి వాచ్మెన్. నీరు గేటుకి ఎదురుగా ఉందని గమనించే పరిస్థితిలో లేడు. హారన్ కొట్టింది. ఉలిక్కిపడి పైకి లేచాడు. వాడిని కళ్లతోనే కాల్చేస్తూ లోపలికెళ్ళింది నీరు. ఆ తర్వాత పదిహేను నిమిషాలకు వాచ్మెన్ మొబైల్లో వాట్సాప్ ఓపెన్ చేశాడు. రత్నంకు ఒక మెసేజ్ పెట్టాడు. మొదలు పెట్టారు. సరే. డబ్బు తీసుకో, ఉంగరం తీసుకో. సరే. గొలుసు తీసుకో. ఇందాకే తీసుకున్నా. గొలుసొద్దు, పెట్టేయ్. సరే. ఈడికి డౌట్ వచ్చింది. చూశాడా? లే, వెళ్ళిపోతున్నాడులే. ఆ బెట్టింగ్ గ్యాంగ్లో ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ ఖరీదైన కార్లలో రాకీ ఇంట్లోంచి బయటికి రావటం మొదలుపెట్టారు. హఠాత్తుగా బయటకొస్తున్న కార్ల శబ్దానికి తల మీద జారిపోతున్న క్యాప్ సర్దుకుంటూ గేటు దగ్గర లేచి నిలబడ్డాడు సత్తి. రత్నం నుండో కొత్త మెసేజ్. నా జాబ్ ఉంటదా? ఆ ఇయాల్టికి. మొబైల్ లోపల పెట్టి ఆవలిస్తూ తలపైకెత్తి చూశాడు. కార్లోంచి కోపంగా చూస్తోంది నీరు అతని వైపు. తడబడుతూ అటెన్షన్లో నిలబడి సెల్యూట్ చేశాడు. స్టూపిడ్, తిట్టింది వెళ్ళిపోతూ. అది విని లోపల మానిటర్స్ రూమ్లో సత్తి పెట్టిన హిడెన్ కెమెరా సైలెంట్గా నవ్వింది. శ్రోతలారా, ఈ కథ విన్నారు కదా. మనకి లాస్ట్ వరకు అర్థం కాదు ఇదంతా ఎలా జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది అని. ఇకపోతే నీరు, రాకీ వీళ్ళందరూ బెట్టింగ్ యాప్స్ ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ ఇంట్లో ఒకళ్ళు వేసుకుంటూ ఉంటున్నారు ఇక్కడ. సో నీరు తన పని మనిషిని బాగా నమ్మించి సీసీ కెమెరాలన్నీ తీపిచ్చేసి తను తన మీద నమ్మకం ఉన్నట్టు చేసింది. ఇదంతా కూడా తన బెట్టింగ్ యాప్లో ఒక నాటకం లాంటిది. ఇకపోతే రాకీ ఇంటి బయట ఉన్న వాచ్మెన్ ఏమీ తెలియని అమాయకుళ్లాగా, ఒక స్టూపిడ్ ఫెలోలాగా నీరు తన్ని లెక్కలో వేసుకుంది. నీరువే కాదు, రాకీ కూడా తన్ని అలాగే లెక్కలోకి వేసుకున్నాడు. కానీ అతను ఏం చేశాడు, ఎక్కడైతే రాకీ వాళ్ళు ఒక గదిలో మానిటర్స్ అన్ని ఫిక్స్ చేసుకున్నారో ఈ వాచ్మెన్ వెళ్ళి ఒక సీసీ కెమెరాని ఆ మానిటర్స్ దగ్గర అటాచ్ చేశాడు. అంటే లోపల వీళ్ళు చేసే బెట్టింగ్ అంతా అతని ఫోన్లో ఉన్న సీసీ కెమెరాలో కనిపిస్తుంది. అతను ఏం చేశాడు, వీళ్ళు ఆడే ప్రతి బెట్టింగ్ని రత్నాతో మెసేజ్లో మాట్లాడాడు. తను ఏమేం తీసుకోవాలి, ఏమేం అక్కడ పెట్టేయాలి, ఇవన్నీ తనకి మెసేజ్లో చెప్తూ ఉన్నాడనమాట. అందుకనే తను ఫస్ట్ గొలుసు తీసుకొని బయటికి వెళ్ళిపోయి కాసేపున్నాక మళ్ళీ గొలుసు పెట్టేస్తుంది. అంటే అతను మెసేజ్లో చెప్తాడు, గొలుసు తీసుకో, గొలుసు పెట్టేయి, ఉంగరం తీసుకో, అలా చెప్తుంటే అతనిచ్చే ఇన్స్ట్రక్షన్స్లో మెసేజెస్లో ఈ రత్న ఫాలో అవుతూ ఉందన్నమాట. లాస్ట్కి ఏం జరిగింది? ఎవరైతే పనికిరాని వాళ్ళు, ఎవరైతే డమ్ ఫెలోస్ అని నీరు అనుకుందో, అంటే రత్నాన్ని వాచ్మెన్ని, వాళ్ళు చాలా తెలివిగా వీళ్ళని డుమ్మా కొట్టించారు. చాలా బాగుంది కదా కదా మళ్ళీ రేపు వేరే కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.